సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నాయి. 2 రోజులుగా ఏపీ వ్యాప్తంగా వాన కురుస్తుంది. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడడంతో పాటు రుతుపవనాలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడంతో పలు ప్రాంతాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఇంతలోనే వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్కు మరో భారీ వర్ష సూచన చేసింది. మరో 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తుంది. కోస్తా జిల్లా ప్రాంతంలోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. శుక్రవారం అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, ఏలూరు జిల్లాలో అతి భారీ వర్షాలు. అనకాపల్లి జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు పడతాయని ఐఎండీ అంచనా వేస్తుంది. అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. అటు తెలంగాణలోను కూడా వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ నెల 28 నుంచి 30వ తేదీ వరకు ఉత్తర, తూర్పు జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు, 1-2 రోజుల చోట అతి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విస్తరించింది. ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతం అలాగే వాయువ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ప్రభావంతోనే రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.